Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, వయసు పెరిగే కొద్దీ ఏంటి పెరగాలి? జ్ఞానం పెంచుకోవాలండి. మనం పెరిగిపోయాం, మనకు అన్నీ తెలుసును, మాకేముంది, మాకు ఇవేవక్కర్లేదు, మీరు చెప్పేది ఏమిటి, ఇలాంటి మాటలు కాదు. ఏంటంటే జ్ఞానం అన్నది పెరగకపోతే మనం ఎప్పటికైతే జ్ఞానం ఇంకా ఇంకా ఏం పెరుగుతుందండి అనుకోవచ్చు, చాలా పెరుగుతుంది జ్ఞానం. మనం ఎన్నో మన జీవిత విధానం కానీ, మనం చేసే మాట కానీ, మనం ఉండే స్టైల్ కానీ ఎంతమందినో ఆకర్షిస్తుంది. అనుభవంతో వీళ్ళు ఎన్నో చేస్తున్నారు, అనుభవంతో ఎన్నో చెప్తున్నారు అని. ఎందుకంటేనండి, ఫస్ట్ మనకు వచ్చేది ఏంటి తెలిసిన అజ్ఞానం లాంటిది ఏంటంటే, ఎదుట వాళ్ళని చులకనగా చూస్తాం, మన పక్క వాళ్ళని, మనకన్నా చిన్న వాళ్ళని, పెద్దవాళ్ళం అవుతున్న కొద్దీను. ఎందుకంటే నాకన్నీ తెలుసును, మీకేం తెలుసునురా, మీరేం చెప్తారా, నా వయసు అంత అనుభవం లేదు మీకు, నా అనుభవం అంత వయసు లేదు మీకు, ఇలా చెప్తూ ఉంటాం రకరకాలుగా. అదేనండి అవతల వాళ్ళని చిన్న చూపు చూడటం. ఎప్పుడైతే చిన్న చూపు చూసామో అవతల వాళ్ళు మనకి విలువ ఇవ్వరు. ఎప్పుడైతే విలువ ఇవ్వరో అసలు మన బతుకు ఇంత వయసు వచ్చి ఏమిటి మనం సాధించాం, ఇలా అందరి చేత చీ అనిపించుకోవడం సాధించడమా? అది కాదు కదా. మన విలువల్ని, మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. అయితే ఎలా కాపాడాలి? మన మాట తీరుతో మనకు కాపాడుకోవాలి. ఎలా మాట్లాడాలి? అందరికీ ఫర్గా మాట్లాడాలి. అవతల వాళ్ళు నొప్పించక తానవ్వక తప్పించుకుని తిరుగువాడు ధన్యుడు సుమతి అని నొప్పించకూడదు. అవతల వాళ్ళు చాలా తప్పు చేస్తున్నా అదే మాట మీరు ఎందుకు అలా చేస్తున్నావు అని గట్టిగా అరవడం, తిట్టడం కన్నా, ఎందుకు అలా చేసావు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటమ్మా చెప్పు, నేను చూస్తాను, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అమ్మా, ఇలా అన్నాం అనుకోండి, ఎంత తేడా ఉంటుందో చూడండి. అవతలవాడు ఎంత దుష్టుడు దుర్మార్గుడు అయినా కూడా మనం రెండోలాగా మాట్లాడితే, నవ్వుతూ మెల్లిగా మాట్లాడామనుకోండి, చాలా మార్పు తీసుకురాగలుగుతాం. మొదటి దానిలా మాట్లాడామనుకోండి, అవతలవాడు ఎంత మంచివాడైనా, ఎంత ఓర్పు ఓపికమంతుడైనా కూడా తిరగబడ్డం గ్యారంటీ. ఏంటి అలా అరుస్తావు, ఏంటి అలా మాట్లాడతావు అనేసరికి మన విలువలు ఎంత పోతాయి కదండి, మన గౌరవ మర్యాదలు పోతాయా పోవా? నాకైతే అస్సలు చాలా ఇష్టం ఉండదు అలా గౌరవ మర్యాదలు పోగొట్టుకోవడం. అయితే మీరు అంత ఎవరికండి ఇష్టం? నిజమే, ఎవరికీ ఉండదు. కాబట్టే మనం మంచి తెచ్చినా చెడు తెచ్చినా మాట మన ప్రవర్తన. ఇంకోటి ఏమిటి తెలిసిన, మన లివింగ్ స్టైల్. మనం ఇంత వయసు వచ్చింది, ఇలా ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసులో ఉండాలండి. చిన్నపిల్లలప్పుడు చిన్నలాగా, మధ్య వయసులో మధ్య ఆ డ్రెస్ అంటే మీరు ఎలాగండి అని అనొచ్చు. ఫస్ట్ మనం చూడగానే ఏమిటి అనిపిస్తుంది, మన మొహమే చిరునవ్వు వాళ్ళకి ఫస్ట్ కనిపిస్తుంది. ఎప్పుడైతే నువ్వు చిరునవ్వుతో కనిపిస్తావో అవతల వాళ్ళు సగం ఫ్లాట్ అయిపోతారు, ఐస్ అయిపోతారు. ఇంకా నీ డ్రెస్సింగ్ స్టైల్. ఇప్పుడు నేనున్నానండి ఈ వీడియో ముందుకు వచ్చిన నైటీయో డ్రెస్సో లేకపోతే ఇంకా ఏమిటో వేసుకొని మిడ్డీలు వేసుకొని కూర్చొని వీడియో చేస్తే మీరు చూస్తారు ఎవరన్నా? నాకు విలువిస్తారు అసలు ఎవరన్నాను? ఇవ్వరు. ఎందుకంటే నన్ను ఇలా చూడడం అలవాటైపోయింది మీకు. ఈ సాంప్రదాయ డ్రెస్సులోనే సాంప్రదాయ దుస్తులో వేసుకొని నేను చెప్పడం, ఇలా కూర్చొని చెప్పడం మీకు అలవాటైంది. నేనేమో ఎక్కడో అక్కడో తిరుగుతున్న వీడియో అలా పెట్టేసుకొని చిన్న చిన్న బట్టలు వేసుకొని చెప్తే మీరేంటారు, ఏమో బుద్ధి లేదా నీకు, నువ్వేంటి, నీ వయసు ఏమిటి, ఆ డ్రెస్సింగ్ ఏమిటి, జుట్టు ఇప్పేసుకొని ఇలా ఇలా వేసేసుకొని ఇలా చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? అది చిన్న ఎగ్జాంపుల్, ఇది కామెంట్లో పెట్టండి. చెయ్యరు కదా. అలాగేనండి. అందుకే ఇప్పుడు ఒకళ్ళు మీరు ఎలా కొంత మాటలు అంటారు కదా, వాళ్ళు చూస్తే ఎలా ఆ డ్రెస్సింగ్ ఏంటి వాళ్ళు ఏంటని ఎవరో ఒకళ్ళు ఏదో ఒక విషయం మీద ఏదో ఒక కామెంట్ అవతల వాళ్ళ మీద అంటూనే ఉంటాం. అన్నంత సులువు కాదు కదా మనం మారడం. కాబట్టి అన్నారు, వెల్ అండ్ గుడ్, మంచిదే, చాలా బాగా మంచిదే, వినే వాళ్ళకి కూడా హాయిగా ఉంటుంది, వింటూ ఉంటారు ఇలా చెవులు పెట్టుకొని. కానీ అవే తప్పులు మనం చేస్తామేమో అనే ఆలోచన రావాలి. ఇన్ కేసు మీరు చేయడానికి ఒకవేళ పొరపాటున తప్పు చేశారనుకోండి, అప్పుడు అంటే బుర్రలోకి వచ్చింది అలా చేద్దామని, వెంటనే మీ మైండ్ సెట్ మార్చుకోండి. నా వయసు ఎంత, నేనెంత, నేను ఎలా ఉండాలి ఆలోచించండి. ఫ్యాషన్లు బోల్డ్ వస్తాయి. వచ్చిన ఫ్యాషన్లన్నీ మనం ఫాలో అవ్వడానికి కాదండి, మన భారతీయ సాంప్రదాయ పద్ధతులు చాలా ఉన్నాయి. కొంత వయసు వచ్చాకండి ఆడవాళ్ళు చీర బొట్టు కట్టు ఎందుకు పెట్టారు? అందరూ డ్రెస్సులు అంటారు. నిజమే, వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. అది ఎలా వేసుకుంటారండి? నార్త్ వాళ్ళు వాళ్ళకి ముందు నుంచి ఆ డ్రెస్సులతో అలవాటు. కానీ ఇప్పుడేమవుతుంది, మన ఆంధ్ర మన తెలంగాణ వీళ్ళందరూ కూడాను అందరూ డ్రెస్సులే. పెద్దవాళ్ళు ఇప్పుడు వాకింగ్కి వెళ్ళారు డ్రెస్ చేసుకోండి, ప్రయాణాలు చేశారు డ్రెస్ చేసుకోండి, బాగుంటుంది. ఇంట్లో పూజా పునస్కారం వచ్చినా డ్రెస్సులు కొనేసుకొని వేసేసుకోవడమే. పూజకి అంతే, ఓ నైటీ ఓ డ్రెస్సో ఇంట్లో ఉంటే అవే. ఎందుకండి మీరు డ్రెస్సుకు పెట్టేది ఎంత డబ్బులు పెడతారు, అంతలో చీర కూడా వస్తుంది. చక్కగా నిండుగా చీర కట్టుకొని జడేసుకొని బొట్టు పెట్టుకొని ఇంట్లో నిత్యం ఉండే వాళ్ళకి ఏంటండి, మీ ఇంటికి ఎవరన్నా వచ్చారు ఇలా ఇలా సాంప్రదాయంగా తయారైతే బెల్ల కొట్టగానే తలుపు తీస్తే మిమ్మల్ని చూసి ఎంత గౌరవ మర్యాద ఇచ్చి వెంటనే చేతులెత్తి నమస్కరిస్తారు. లేదు మీరేమో ఏంటంటే మిడ్డీలతోటో నైటీలతోటో ప్యాంటు షర్టుతోటో దేనికి వెళ్ళి తలుపు తీశారు, మొహాన్ని బొట్టు ఉండదు, మెళ్ళో మంగళసూత్రాలు ఉంచుకోవట్లేదు, చేతికి గాజులు ఉంచుకోవట్లేదు, ఇవన్నీ తీసి మీరు తలుపు తీస్తే బా ఎవరి ఇలా ఉంది ఇంట్లోని అని మర్యాద కూడా, ఏమ్మా ఎవరు లేరా ఇంట్లోనే ఏంటి అంటే, ఎందుకు అంటే ఓనర్ పేరు అదే, అంటే మీరు మనం ఓనర్లా కూడా వాళ్ళకి కనిపించాం కాబట్టి. కాబట్టి అండి ఏదైనా కూడా అండి, ఇవి ఇక్కడికి కట్టు బొట్టు చెప్పారు. మనం తినే తిండి కూడానండి, మన ఇప్పుడు అందరూ రొట్టెలు తింటున్నారంటే నార్త్లో అక్కడ వాతావరణంగా రొట్టెలు తింటే బాడీ వేడెక్కాలి, చలిగా ఉండాలి కాబట్టి రొట్టెలు తింటారు. మనం ఎందుకు పొగలు రాత్రి రొట్టెలు తినక్కర్లేదు కదా? అంటే ఒళ్ళు తగ్గిపోతుంది ఉట్టిదండి. వాళ్ళు అక్కడ రొట్టెలు తిన్న వాళ్ళు ఎంత లావు లావు వాళ్ళు ఉంటారు. ఈ పంజాబీ వాళ్ళు చూసారా ఎంత లావుగా ఉంటారు. మరి వాళ్ళు ఎందుకు, వాళ్ళు అసలు అన్నం మెతికే తినరు, ఎంత లావు ఉంటారు. అలాగే మనకేంటి, మన వాతావరణంలో ఏది పండుతుంది, వాతావరణానికి మన బాడీకి ఏ సూట్ అవుతుందో అదే పండుతుంది, అదే తినాలి. అన్నం తినండి. ఓ ఇంతేసి ఇంతేసి పెట్టుకోకండి, ఇంత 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 పెట్టుకోండి. దాన్ని డైట్లాగా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళండి. ఒళ్ళు ఎందుకు వస్తుంది? బాడీకి ఎక్సర్సైజ్ ఉండాలి, చిరుతిళ్ళు మానేయాలి, డైటింగ్ జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. ఈ మూడు చేశారనుకోండి మీ ఇంక ఒళ్ళు రాదు అసలు, జాగ్రత్తగా ఉంటుంది. ఏదైనానండి మన చేతిలోనే ఉంటుంది. ఒళ్ళు రావడం అన్నా తగ్గడం అన్నా, లేదా అవతల వాళ్ళు గౌరవించాలన్నా, మనకి మర్యాద ఇవ్వాలన్నా, మన విలువలు పెంచాలన్నా, ఇవన్నీ కూడా మన చేతిలోనే ఉంటాయి. వేసుకోండి నైటీలు, రాత్రి పడుకున్నప్పుడు వేసుకోండి. అంతసేపు ఇప్పుడు మన టీవీలో చాలామంది అనసూయ గురించి స్క్రోల్ అవుతుంది అనుకోండి, ఇది ఓకే కరెక్ట్గా చెప్పారు శివాజీ గారు, దానికి నో డౌట్. కానీ తగ్గ హుందాలో మీరుంటారు. ఇది మగవాళ్ళకి ఆడవాళ్ళకి సంబంధించిన వీడియోవే. ఇందులో నా తప్పులు ఏమైనా ఉంటే మీరందరూ చూడకండి, యాక్సెప్ట్ చేయకండి. అంతేగాని నేను ఇలా చెప్పినందుకు మీరు ఎవరు కోపం తెచ్చుకొని ధ్వజమెత్తి మళ్ళీ నా మీదేమో బ్యాడ్ కామెంట్స్ అవి పెట్టకండి. ఇష్టమైందా చూడండి, మీకు ఇష్టం లేదు నా ఛానల్ చూడకండి. ఇదే నేను మిమ్మల్ని అందరికీ కోరుకునేది. ఇవాళ చెప్పదలుచుకున్న వీడియోను ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీకు ప్రశ్న ఇస్తున్నాను కదా రోజున, ఇవాళ వేస్తున్నాను. నేను చెప్పిన తప్ప రైటా? మీరు ఇలా ఉండడానికి ఏమంటే మన వయసుకు తగ్గట్టు ఉండడానికి ఇష్టపడతారా మన సాంప్రదాయంలోని, లేదంటే లేటెస్ట్గా ఉండడానికి ఇష్టపడతారా, ఇప్పుడు ట్రెండ్లో నడుస్తారా? ఇది కామెంట్లో జవాబు పెట్టండి. Thank you.